M NEWS కి స్వాగతం. ఉద్యోగ నిర్వహణలో చేసిన మంచి పనులే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయని MANDAPETA నియోజకవర్గ సర్పంచుల సమైక్య అధ్యక్షులు కేదార్లంక గ్రామ సర్పంచ్ వీధి వెంకటరెడ్డి అన్నారు. కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామ సచివాలయ కార్యదర్శిగా పనిచేసి గ్రేడ్ 2 అధికారిగా ప్రమోషన్ పై బదిలీ అయిన నరసింహారావుకు సచివాలయం కార్యాలయం వద్ద జరిగిన సత్కార సభలో సర్పంచ్ వీధి వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడారు. సుమారు 10 సంవత్సరాలుగా కేదార్లంక కార్యదర్శిగా ఎంతో నిబద్ధతతో విధులు నిర్వహిస్తూ గ్రామస్తుల మన్ననలు పొందిన కార్యదర్శి నరసింహారావు బదిలీ నిరాశ కలిగించే అంశమని వీధి వెంకటరెడ్డి అన్నారు. వివాదాస్పద రహితుడైన కార్యదర్శి నరసింహారావుకు మరిన్ని పదోన్నతులు కలగాలని ఆకాంక్షించారు. పార్టీల రహితంగా కేదార్లంక, వీధివారిలంక గ్రామస్తులు, నాయకులు, గ్రామ పెద్దలు పుష్పమాలలతో నరసింహారావును ఘనంగా సత్కరించారు. ఈ సత్కార సభలో ఎంపీటీసీ ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, ఉప సర్పంచ్ ఎర్రంశెట్టి సత్యబాబు, మాజీ సర్పంచ్ రంకిరెడ్డి సత్యవతి వెంకటేశ్వరరావు, గ్రామ వైసీపీ పార్టీ అధ్యక్షులు పొలిశెట్టి గణేష్, వెన్నేటి సుబ్బారావు, మాజీ ఎంపీటీసీ పొలిశెట్టి బ్రహ్మయ్య, మద్దిశెట్టి దొరబాబు, ఇటుక బట్టీల సంఘం అధ్యక్షులు రంకిరెడ్డి వెంకటేశ్వరరావు, గ్రామ టీడీపీ అధ్యక్షులు సాదా రవిభాస్కర్రావు, జనసేన నాయకులు సాదా ధనరాజు, సచివాలయ సిబ్బంది, వార్డు సభ్యులు అధిక సంఖ్యలో గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
చూసుకునే వ్యక్తి ఎవరంటే మన గ్రామ సెక్రటరీ గారు. ఈ పదవి అంటే చాలా ముళ్ళ కిరీటం లాంటిది. దాన్ని మన సెక్రటరీ గారు 10 సంవత్సరాలు దిగ్విజయంగా చాలా నెంబర్ 1గా ఈ పదవిని చక్కబట్టినందుకు మన కేదార్లంక వీధివారం గ్రామ ప్రజలందరి తరపున ఆయన ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ అనుకుంటారు ఏంటంటే ఇదే సెక్రటరీ కదా అనుకుంటారు. సెక్రటరీ పదవి అనేది చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి అందరికీ, పార్టీ అనేది అధికారంలో ఉన్న వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, అధికారం లేని వాళ్ళకి ఒకలా ఉంటుంది. సెక్రటరీ పదవి అనేది ఏంటంటే అందరినీ ఒకే భావంతో చూసుకునే వ్యక్తి ఎవరంటే మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు. అందుకని ఈ 10 సంవత్సరాలు ఆయన ఏ మచ్చ లేకుండా నెంబర్ 1 కింద మన ఈ 10 సంవత్సరాలను నెంబర్ 1 కింద ఆయన ఉద్యోగం చేశారంటే చాలా రికార్డు అని చెప్పుకో. ఆనందంలో అందరూ కలిసిమెలిసి ఉండలేము. అలాంటిది మన 2 లక్షల గ్రామ ప్రజల్ని అందరికీ ఏ మాట లేకుండా ఏ సమస్య వచ్చినా ముందుండి నడిపించే వ్యక్తి ఎవరంటే మేము సెక్రటరీ గారి కింద వస్తారు. ఇప్పుడు పంచాయతీ సర్పంచ్ అన్నారు. సర్పంచ్ అనేది ఏంటంటే ఆయన కూడా కుటుంబానికి పెద్దలాగా అందరినీ చూడొచ్చు. చూసినా అది మన రాజకీయంగా మా పార్టీ మా పార్టీ అనే ఫీలింగ్ ఉంటుంది. ఈ పంచాయతీ సెక్రటరీ అనేది పార్టీ ఫీలింగ్ ఉండదు. అందరూ ఒకే భావంతో అందరినీ ఒకే విధంగా చూసుకునే వ్యక్తి ఎవరంటే మన పంచాయతీ సెక్రటరీ గారు. అలాంటిది ఆయనకి మన పంచాయతీ నుంచి వెళ్ళిపోవడం మన ప్రజలకి మాకు ఎంతో ఉంది. అయినా ఈ ఉద్యోగం అనేది తప్పదు. మనకి కంపల్సరీ 5 సంవత్సరాలు కంపల్సరీ ట్రాన్స్ఫర్లు అని ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి. దాని గురించి ఒకే ఊళ్ళో చేయడం అనేది అది సాధ్యం కాదు. అలాంటిది రెండు పదవేలు అంటే 10 సంవత్సరాలు ఏకగ్రీవంగా మన కేదార్లంక పంచాయతీలో సెక్రటరీగా చేయడం చాలా అభినందనమైన విషయం ఇది. ఎందుకంటే గత సర్పంచ్ గారి విషయంలో 5 సంవత్సరాలు చేశారు. ఈ సర్పంచ్గా ఉన్న అంటే అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు అంటే సర్పంచ్గా 3 సంవత్సరాలు. అలాంటిది ఎప్పుడు చిన్న మాట కూడా మేము అనుకోలేదు. నేనేం చెప్తే చేసేవారైనా ఆయన ఏం చెప్తే నేను ఒకటి అంటే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.